మేడం, పోయిన తర్వాత మెరుగైన వైద్యం అందించాము అయ్యి అని చెప్తా ఉన్నారు. బిఫోర్ 10 డేస్ బిఫోర్ మీకు లోకల్ ప్రజలు ఫిర్యాదు చేశారు, అమ్మ వాటర్ మురుగునీరు వస్తుంది, బాగోట్లేదు, మాకు వాంతులు విరేచనాలు అవుతున్నాయి అని చెప్పినప్పుడు మీరు ఎందుకు పట్టించుకున్నారు? అక్కడ మీ యంత్రాంగం ఉందా? రెగ్యులర్ ఏఈ లేరు, డిఈ లేరు, మీకు ఎట్లా తెలుస్తుంది?
మీరు వెయ్యాలి, నింద వేయాలి, ఏదో ఇది వేయాలంటే ఇక దానికి అది మీ విజ్ఞతకే వదిలేస్తుంది.
నింద కాదు మేడం, మీకు అక్కడ లోకల్ పబ్లిక్ మీ దృష్టికి తీసుకొచ్చినప్పుడు మీరు చూడాల్సింది పోయి ఇంకా నిందంటారేంటమ్మా?
మేడం, చనిపోయిన కుటుంబానికి ఆర్థిక సాయం ఇంతవరకు ప్రకటించలేదు. చనిపోయిన కుటుంబానికి ఇంతవరకు ఆర్థిక సాయం ప్రకటించలేదు.
గత ప్రభుత్వ హయాంలో ఇలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఒక ఐఏఎస్ ట్రాన్స్ఫర్ చేశారు.
పోస్ట్ మార్టం జరిగిందండి. ఆ రిపోర్ట్ కోసం వెయిట్ చేస్తున్నాము. If at all ఆ రీజన్ కనుక పర్టికులేటింగ్ టు this అని కనుక అనిపిస్తే ఖచ్చితంగా we will be responsible for everything.
Brief madam, madam,
madam, పోయిన తర్వాత మెరుగైన వైద్యం అందించాము అయ్యి అని చెప్తా ఉన్నారు. బిఫోర్ 10 డేస్ బిఫోర్ మీకు లోకల్ ప్రజలు ఫిర్యాదు చేశారు, అమ్మ వాటర్ మురుగునీరు వస్తుంది, బాగోట్లేదు, మాకు వాంతులు విరేచనాలు అవుతున్నాయి అని చెప్పినప్పుడు మీరు ఎందుకు పట్టించుకున్నారు? అక్కడ మీ యంత్రాంగం ఉందా? రెగ్యులర్ ఏఈ లేరు, డిఈ లేరు, మీకు ఎట్లా తెలుస్తుంది?
మీరు వెయ్యాలి, నింద వేయాలి, ఏదో ఇది వేయాలంటే ఇక దానికి అది మీ విజ్ఞతకే వదిలేస్తుంది.
నింద కాదు మేడం, మీకు అక్కడ లోకల్ పబ్లిక్ మీ దృష్టికి తీసుకొచ్చినప్పుడు మీరు చూడాల్సింది పోయి ఇంకా నిందంటారేంటమ్మా?
మేడం, చనిపోయిన కుటుంబానికి ఆర్థిక సాయం ఇంతవరకు ప్రకటించలేదు. చనిపోయిన కుటుంబానికి ఇంతవరకు ఆర్థిక సాయం ప్రకటించలేదు.
గత ప్రభుత్వ హయాంలో ఇలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఒక ఐఏఎస్ ట్రాన్స్ఫర్ చేశారు.
పోస్ట్ మార్టం జరిగిందండి. ఆ రిపోర్ట్ కోసం వెయిట్ చేస్తున్నాము. If at all ఆ రీజన్ కనుక పర్టికులేటింగ్ టు this అని కనుక అనిపిస్తే ఖచ్చితంగా we will be responsible for everything.
Brief madam, madam,
madam, పోయిన తర్వాత మెరుగైన వైద్యం అందించాము అయ్యి అని చెప్తా ఉన్నారు. బిఫోర్ 10 డేస్ బిఫోర్ మీకు లోకల్ ప్రజలు ఫిర్యాదు చేశారు, అమ్మ వాటర్ మురుగునీరు వస్తుంది, బాగోట్లేదు, మాకు వాంతులు విరేచనాలు అవుతున్నాయి అని చెప్పినప్పుడు మీరు ఎందుకు పట్టించుకున్నారు? అక్కడ మీ యంత్రాంగం ఉందా? రెగ్యులర్ ఏఈ లేరు, డిఈ లేరు, మీకు ఎట్లా తెలుస్తుంది?
మీరు వెయ్యాలి, నింద వేయాలి, ఏదో ఇది వేయాలంటే ఇక దానికి అది మీ విజ్ఞతకే వదిలేస్తుంది.
నింద కాదు మేడం, మీకు అక్కడ లోకల్ పబ్లిక్ మీ దృష్టికి తీసుకొచ్చినప్పుడు మీరు చూడాల్సింది పోయి ఇంకా నిందంటారేంటమ్మా?
మేడం, చనిపోయిన కుటుంబానికి ఆర్థిక సాయం ఇంతవరకు ప్రకటించలేదు. చనిపోయిన కుటుంబానికి ఇంతవరకు ఆర్థిక సాయం ప్రకటించలేదు.
గత ప్రభుత్వ హయాంలో ఇలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఒక ఐఏఎస్ ట్రాన్స్ఫర్ చేశారు.
పోస్ట్ మార్టం జరిగిందండి. ఆ రిపోర్ట్ కోసం వెయిట్ చేస్తున్నాము. If at all ఆ రీజన్ కనుక పర్టికులేటింగ్ టు this అని కనుక అనిపిస్తే ఖచ్చితంగా we will be responsible for everything.
Brief madam, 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 కార్పొరేషన్
మీరు
రిపీట్ అవుతానే ఉన్నాయి మేడం.